Common man voice మీ Nandam. Krishnaveni గారిని వేధించారని చెప్పేసి ఇక్కడ మిగతా ఆశా వర్కర్లు కూడా వచ్చినారు. ఇంకా చాలా మంది చాలా గ్రామాల్లో ఇట్లాంటి వేధింపులు కొనసాగుతున్నాయి. ఈ పరిస్థితుల్లో ఆ కృష్ణవేణిని కానీ పని నుండి తొలగించకపోతే డాక్టర్ మీదకి వెళతాము అని చెప్పేసి బెదిరింపులు వస్తున్నాయని తెలుస్తుంది. నిజమేనా అదే?
నిజమే సార్. అంటే మీరు అమ్మాయిని ఎందుకని తీయకుండా ఉన్నారు, మీ బంధువా మీకు చుట్టమా అని చెప్పని పిహెచ్సి పోయి మేడం వాళ్ళ మీదకి దౌర్జన్యం చేస్తా ఉన్నారు.
కాబట్టి ఇట్లాంటి దౌర్జన్యాలు జరుగుతున్నాయి. ఇప్పుడు సిఐటియు నాయకులు ఈ విషయాల మీద ఏం చర్యలు తీసుకోబోతా ఉన్నారు, వాళ్ళ యొక్క పోరాటం ఎట్లా ఉండబోతుంది అని చెప్పి మనతో సిఐటియు జిల్లా నాయకురాలు లక్ష్మి ఆర్ లక్ష్మి గారు ఉన్నారు. ఆమెతో మాట్లాడదాం. చెప్పండి మేడం.
ఈరోజు చిరు ఉద్యోగుల పరిస్థితి ఎట్టయిపోయిందంటే పెనుంపై నుంచి పొయ్యిలో పడినట్టుగా ఈ పొద్దు తెలుగుదేశం వచ్చినాక మనకు కనిపిస్తుంది. ఎందుకంటే ప్రతి ఒక్కరిది ఇప్పుడు పర్మనెంట్ ఉద్యోగుల జోలికి పోవటం లేదు. అయితే ఆశాలు, అంగన్వాడీలు, మిడ్ డే మిల్లు, ఇట్లా పంచాయతీ వర్కర్స్, చిన్న చిన్న ఉద్యోగస్తుల పైన ఈరోజు స్థానికంగా ఉండే తెలుగుదేశం నాయకులు వాళ్ళ పైకి వెళ్లి దౌర్జన్యం చేస్తున్నారు, ఉద్యోగాలను చెల్లిపోమంటున్నారు. కనీసం ఆ పొయ్యి మాట్లాడే వాళ్ళకి, ఆ తెలుగుదేశం నాయకులకి కనీసం ఒక చట్టం అన్నా తెలుసా లేదా అని మేము అడుగుతున్నాం. ఆశా వర్కర్లు ఎవరు నియమిస్తారు? కనీసము ఈ రోజు రాష్ట్ర కమిటీకి కానీ ముఖ్యమంత్రి గాని ఏమి సంబంధం ఉందని మేము అడుగుతున్నాం. వాళ్ళకి సెంట్రల్ గవర్నమెంట్ నుంచి అదే రకంగా రాష్ట్ర ప్రభుత్వం నుంచి కూడా వాళ్ళకి శాలరీలు వస్తాయి. అంటే ఇక్కడ వీళ్ళు తీసేసానికి ఎవరికి అధికారం హక్కు ఉండదు. వాళ్ళకి ఎగ్జామ్ పెట్టి వాళ్ళని సెలెక్ట్ చేసుకున్నారు. అయితే ఈ పొద్దు ఏదో ఇళ్లలో పనిచేసే వాళ్ళని కానీ మా ఇంట్లో పని చాలా తక్కువ చేసావు పక్కింటికి వెళ్ళిపోయినట్టుగా ఈ పొద్దు వాళ్ళు బెదిరించడము చాలా దుర్మార్గము. ఏమంటే చిన్న చిన్న సాకులు, మీరు వైసీపీ జెండా పట్టుకొని పోయినారు, మీరు ఆ జెండా పట్టుకొని పోయినారంటే వైసీపీ జెండా పట్టుకున్న వాళ్ళందరూ కానీ వైసీపీ కానీ ఓట్లు కానీ వేసుంటే ఈరోజు తెలుగుదేశం వచ్చుండదు. తెలుగుదేశం కూడా ఊహించినంత పరిస్థితిలో ఈ పొద్దు తెలుగుదేశం అన్ని సీట్లు వచ్చినాయంటే ఆశా వర్కర్లకి, అంగన్వాడీలకి, చిరు ఉద్యోగస్తులకి, మామూలు వాళ్ళకి, ఆఖరికి పోలీసుతో సహా ప్రతి ఒక్కరు కూడా ప్రతి వాళ్ళ దగ్గర నుంచి చెప్తున్నారు, మేము అందరికీ కూడా ఆ పెన్షన్ ఇచ్చినాము, ఈ పెన్షన్ ఇస్తాము, అన్ని కూడా మమ్మల్ని కాపాడేస్తుంది అన్నారు. అయితే వాళ్ళందరూ కూడా చాలా కసితో కక్షతో పోయేసి వైసీపీని ఓడించినారు. ఓడించిన తర్వాత తెలుగుదేశం ఏ రకంగా ఉండాలి, వీళ్ళందరి పట్ల కూడా చాలా సానుకూలంగా గాను, అదే రకంగా వాళ్ళు గాని కార్మికులు గాని కాలుతో చెప్పిన పని చేత్తో చేసే రకంగా ఈ పొద్దు తెలుగుదేశం ఉండాలి. అట్ట కాకుండా కింద ఉండే వాళ్ళందరూ కూడా ఇట్లాంటి జులుం చెలాయిస్తాడు తెలుగుదేశం వాళ్ళకి ఖచ్చితంగా తెలుగుదేశానికి పరువు పోతుంది. అయితే వీళ్ళందరూ తీసేస్తా సిఐటి ఒప్పుకోదు. చాలా పెద్ద ఎత్తున పోరాటానికి వాళ్ళే తీసుకెళ్ళినట్టు అవుతుంది. ఆ దాని జోలికి పోకూడదు అని అనుకుంటే ఎక్కడ కానీ కార్మికులు జోలికి వస్తే తెలుగుదేశం సంగతి తేలుస్తామని చెప్పేసి ఈరోజు సిఐటియుగా మేము తెలియజేస్తున్నాం.
ఇప్పుడు మనం చూసాం కదా, చాలా సీరియస్ గానే ఉన్నారు ప్రజా సంఘాలు, ట్రేడ్ యూనియన్ కార్యకర్తలు కాబట్టి వాళ్ళు మీ అంతు తేలుస్తామని చెప్తున్నారు. దీని ప్రభావం ఎట్లా ఉంటుందో మనం చూడాల్సి ఉంది. వెంటనే వెంటనే ఈ చర్యలు మానుకోవాలి. పద్ధతి.
స్కీమ్ వర్కర్ల ధర్నా స్టార్ట్ అయిపోయింది. పదం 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 పదం.
అంగన్వాడీ ఆశా మధ్యాహ్న భోజన పథకంలో అంగన్వాడీ వేధింపులు, రాజకీయ వేధింపులు.
జిందాబాద్ జిందాబాద్. కార్మికుల ఐక్యత. మానుకోవాలి స్కీమ్ వర్కర్స్ పై రాజకీయ వేధింపులు.
ఒక నెల పూర్తి అయిందో లేదో మనం అందరం కూడా సిఐటి జెండాలు ఎత్తుకొని కలెక్టర్ ఆఫీస్ లో రావాల్సి వచ్చింది. ఈ రోజు ఈ ప్రభుత్వానికి ఒకటే చెప్తా ఉన్నాం, గత ప్రభుత్వంలో స్కీమ్ వర్కర్ల పట్ల ప్రభుత్వాలు వ్యవహరించిన తీరును చూసి ఈ రాష్ట్రంలో ఉండే స్కీమ్ వర్కర్లందరూ కూడా ఐక్యమయ్యే ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం మనకు మంచి చేస్తుందని ఈ ప్రభుత్వానికి అన్నిటి కూడా మనం సపోర్ట్ చేశాం కాబట్టి ఇప్పుడు ఈ ప్రభుత్వం రూలింగ్ లోకి వచ్చిందని గమనించుకోవాలి. ఏ ప్రభుత్వం రూలింగ్ లోకి వచ్చిందా లేదో రావడమే ఈ స్కీమ్ వర్కర్ల మీదనే కక్ష కట్టి రాజకీయ వేధింపులు అనేటివి అక్కడక్కడ జరుపుతా ఉన్నారు. ఇది సరైన పద్ధతి కాదు అని మనం సిఐటియుగా హెచ్చరిస్తా ఉన్నాం. కామ్రేడ్, ఈ రోజు ఒకటి మీరందరూ గమనించాలి. ఈ రోజు ఎక్కడ ఏ మండలంలో కూడా ఏ స్కీమ్ వర్కర్లకి ఏ సమస్య వచ్చినా గానీ సిఐటి జెండా వచ్చి మీకు మేమున్నాము, మీ ఉద్యోగానికి మేము భద్రత కల్పిస్తాము అని భరోసా ఇచ్చేది ఒక ఎర్ర జెండా మాత్రమే. కాబట్టి ఈ ఎర్ర జెండా ఇచ్చిన పిలుపులన్నీ కూడా ఉన్నప్పుడు స్కీమ్ వర్కర్లు అంగన్వాడీలు 42 రోజులు స్ట్రైక్ చేశాం. అదేవిధంగా అనేక రకాల డిమాండ్స్ తో ధర్నాలు నిర్వహించడం జరిగింది. అయినా కానీ అప్పుడున్న ప్రభుత్వం ఏ మాత్రం చలించకుండా వాళ్ళ పట్ల సానుభూతి చూపకుండా కక్షపూరితంగా పక్కన పెట్టింది. కాబట్టి ఈ రాష్ట్రంలో ఉన్న స్కీమ్ వర్కర్లందరూ కూడా పని కట్టుకొని గత ప్రభుత్వం మనల్ని గమనించలేదు కాబట్టి నెక్స్ట్ వచ్చే ప్రభుత్వానైనా మనకు మంచి చేస్తుందని ఈ ప్రభుత్వాన్ని అధిక మెజార్టీతో మనమందరం కూడా మన కుటుంబ సభ్యులతో సహా ఓట్లేసి గెలిపించాం. గెలిపించిన పాపానికే ఈ రోజు 2 నెలలు కూడా పూర్తి కాకముందే మన మీద దాడి చేయడము ఇది మనం తీవ్రంగా వ్యతిరేకిస్తా ఉన్నాం.
కామ్రేడ్, మీరందరూ ఒకటే గమనించాలి, ఏ సమస్య అయినా కానీ మనకందరికీ సమస్యల పరిష్కారం కావాలంటే ఆయా మండలాల్లో ఉండే స్కీమ్ వర్కర్లందరూ కూడా ఇప్పటి నుంచే మనం ఐక్యం అవ్వాలి. ఐక్యమయ్యే ఏ సమస్య వచ్చినా కానీ అందరూ ఐక్య పోరాటాలు అనేటివి మనం ఎక్కువగా జరపాలి. ఈ ప్రభుత్వంతో మన సమస్యలన్నీ కూడా మనం పరిష్కరించుకోవాల్సిన అవసరం ఉంది. మనం అందరం కూడా ఈ రోజు ప్రభుత్వానికి ఒకటే చెప్తా ఉన్నాం. ఈ రోజు ముఖ్యులు ఎక్కడైతే సమస్యలు ఉన్నాయో అలాంటి వాళ్ళనే ఈ రోజు ఈ ధర్నాకి రమ్మని చెప్పాం. ఈ ధర్నాకి వచ్చి మా సమస్యలు మేము ఈ రోజు ప్రభుత్వానికి తెలియజేస్తున్నాం. ఈ సమస్యల పట్ల ప్రభుత్వం స్పందించాలి. ఇంకటి నుంచి కూడా స్కీమ్ వర్కర్ల మీద ఎలాంటి రాజకీయ వేధింపులు లేకుండా ఈ ప్రభుత్వం గమనించాలని మేము సిఐటియుగా తెలియజేస్తా ఉన్నాం. అలా మీరు ఈ సమస్యల పట్ల సానుకూలంగా స్పందించని ఎడల మరొక పోరాటానికి మేమందరం కూడా సిద్ధమవుతామని ఈ ప్రభుత్వానికి తెలియజేస్తా ఉన్నాం. ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు.
మన ఉద్యోగ భద్రత కోసం ఇక్కడికి విచ్చేసిన అన్ని డిపార్ట్మెంట్ వాళ్ళకి నా నమస్కారము. ఆశా వర్కర్స్ గురించి నేను మాట్లాడదలుచుకున్నాను. ఇప్పుడు మెయిన్ గా ప్రభుత్వం ఒకటే గుర్తుంచుకోవాలి, ఎన్ని ప్రభుత్వాలు మారినా ఎవరు మారినా ఇప్పుడు దాదాపు అన్ని స్కీమ్ వర్కర్స్ చాలా సంవత్సరాలుగా పనిచేస్తున్నారు. కానీ వచ్చినప్పుడల్లా వాళ్ళు ప్రభుత్వాలు మారుతా ఉంటారు, కానీ మారేదేం కొత్త కాదు. ప్రజల చేతుల్లో ప్రభుత్వాలు మారుతారు, ప్రభుత్వాలు అంతటికే వాళ్ళే రారు. ఆ ప్రజలు ఎవరు? ఇలాంటి స్కీమ్ వర్కర్స్ లో ఉండే కుటుంబాలు మాత్రమే ఆ ప్రజల్లో ఉంటారు. గవర్నమెంట్ ఉద్యోగస్తులలో లక్షల్లో ఉంటారు, కానీ లక్షలకు మించి కోట్లలో ఉండేది స్కీమ్ వర్కర్స్ వాళ్ళ కుటుంబాలు అనేది గుర్తుంచుకోవాలి. గత గవర్నమెంట్ అనుకున్నారు ఏమని, ఇలాంటి స్కీమ్ వర్కర్స్ కే ఇలాంటి వారికే సంక్షేమ పథకాలు ఇచ్చేసాము మనకి వేసేస్తారు అనుకున్నారు. కానీ ఏం చేశారు, ఇలాంటి వాళ్ళకి బాగా ఎండగట్టి ఎన్ని బాధలు ఉన్నాయని ఇప్పుడు కొత్త ప్రభుత్వాలు తీసుకొచ్చింది మన స్కీమ్ వర్కర్స్ మే. మెయిన్ గా బాధ్యతలు కొత్త ప్రభుత్వాలు రాగానే ఫస్ట్ మాట్లాడే మాట అదే, ఏం మేము ఓట్లేసేది మీరు వచ్చి దొంగతనంగా చూస్తున్నారా, వైసీపీ కేసావా టీడీపీ కేసా అని అలా ఏమన్నా చెక్ చేసుకొని కానీ మీరు మాట్లాడుతున్నారా? ఓటు హక్కు అనేది అది ప్రజాస్వామ్యం. భారత రాజ్యాంగంలో మన అంబేద్కర్ రాసిన విధానంలో అది మెయిన్ ఉంది అంశం. అట్లా మీరు ఎవరు ఓటేశారు ఎవరు తెలుసుకోకనే ఏం చేయకనే వాళ్ళ కుటుంబాలు ఇళ్ళ మీదకు పోయి వాళ్ళకి ఒక హక్కు ఉంటుంది, ఒక మానవత్వం ఉంటుంది, నీతి నియమాలు కలిగి ఉంటారు వాళ్ళ ఫ్యామిలీలో. చిన్న చిన్న గ్రామస్తులు విలేజ్లకు వెళ్ళి నువ్వు వైసీపీకి, మీ ఆయన వైసీపీ జెండా పట్టుకున్నాడు, మీ తమ్ముడు పట్టుకున్నాడు, మీ వదిన పట్టుకుందంటే మీరెవరు పట్టుకోలేదా?
ఎవరు లేరా? ఇప్పుడుండే గవర్నమెంట్ నాయకులు ఇప్పుడు అడుగుతున్న కలెక్టర్ గారు ఇస్తే ఎంతమంది కలెక్టర్ మారుంటారు ఆ ప్రభుత్వం వచ్చాక? అంటే వాళ్ళ డిపార్ట్మెంట్ వాళ్ళ ఉద్యోగాలు తీసేశారా? ఇప్పుడుండే గుమ్మస్తాలు ఉన్నారుగా, అటెండర్ ఉన్నారుగా, మన పోలీసులు గౌరవ పోలీసు వాళ్ళు ఉన్నారు కదా, ఎంతమంది ధర్నాలు చేస్తే మమ్మల్ని ఎక్కువ ఏ స్టేషన్ లో ఏ కంపలు ఇసురు పారేశారు? అదే టీడీపీ నాయకులు వచ్చి మాకు మద్దతు ఇచ్చి నిలబడి మా ప్రభుత్వం వస్తుంది, మాకు ఓట్లు వేయండి, మీ సమస్యలు మేము తీరుస్తాం అన్నారు కదా. సమస్యలు పక్కన పెట్టండి, ఉద్యోగాలు తీసేయడానికి వచ్చారా మీకు? అందుకే మిమ్మల్ని ఎన్నుకున్నది మేము. వీళ్ళందరికీ ఒకటే చెప్పదలుచుకున్నాం, ఇప్పుడు ఎవరైనా సరే ప్రభుత్వాలు కావాలంటే, మీ పార్టీ నాయకులు కావాలంటే ఏదైనా తలుచుకోండి, ఎవరైనా కొట్లాడుకోండి, మిగిలిన మీరు మిగలండి, కానీ స్కీమ్ వర్కర్స్ జోలికైతే రావద్దు. మాకు అండగా మా సిఐటి నాయకులు ఉన్నారు, మా సిఐటి ఉంది, ఇది ఎప్పటికైనా మాకు ఇలాగే ఉంటుంది. మీ ప్రభుత్వాలు మారొచ్చు, మారకపోవచ్చు, అది మీ చేతిలో మీరు డిసైడ్ చేసుకోండి. కానీ మా ఉద్యోగాల జోలికి వస్తే మాత్రం ఒప్పుకునే ప్రసక్తే లేదని ఈ సిఐటి వాళ్ళ తరపున మేము ఈ రోజు చేసే ధర్నా ఇది. మన మురళీ సార్ చెప్పినట్టు జస్ట్ ఊరికే ప్రారంభం మాత్రమే. ఈ రోజు మాకు సంబంధించి హెల్త్ డిపార్ట్మెంట్ లో ఆ రోజు కోవిడ్ వచ్చినప్పుడు ఇదే అధికారులు ఇదే విధంగా పనిచేసిన 4-5 మంది అధికారులు మాత్రమే. అందరూ సొంత కనీసం కన్న కూతురు కొడుకు వాళ్ళు చూసుకునే వాళ్ళు వాళ్ళ యొక్క హాస్పిటల్ ఇసురాజు పాడేస్తే మేము మా ఫ్యామిలీ నాడు పాడేసి వదిలేసి మీకు పనిచేసి మీ కుటుంబాన్ని మేము వ్యవహరించి కాపాడితే ఆ రోజు చప్పట్లు కొట్టారు. కానీ ఈ రోజు అదే ఆశ పనిచేయలేదు ఎందుకు అడుగుతున్నారు? మరి ఆ రోజు తెలుగుదేశం వాళ్ళు మీ కన్ను కనుపడలేదా? వైసీపీ వాళ్ళు కనపడలేదా? అదే అసెంబ్లీ సమావేశాల్లో అదే చిరుద్యోగాలు ఆశా వర్కర్లకి కోవిడ్ సమయంలో బాగా పనిచేశారని సెంట్రల్ స్కీమ్ వర్కర్లని సెంట్రల్ నరేంద్ర మోడీ లెవెల్లో పురస్కార అవార్డులు ఇచ్చారు కదా, మరి అదే ఆశా వర్కర్ కాదా నేను అడుగుతున్నాను ఈ రోజు. ఈ రోజు ఎందుకు నాయకులు అంటున్నారు 19 సంవత్సరాల నుంచి ఎవరు మా జోలికి రాలేదు తీసేస్తామని. కానీ ఇప్పుడు బాలాయపల్లి మండలం సుబ్రహ్మణ్యం అనే ఒక గ్రామంలో ఒక డిపార్ట్మెంటే కాదు 5 డిపార్ట్మెంట్లు, ఫీల్డ్ అసిస్టెంట్, డీలర్షిప్, అంగన్వాడీ. అంగన్వాడీ అంటే వాళ్ళ క్యాస్ట్ అంట. క్యాస్ట్ ఎందుకు తెరపైకి తెస్తున్నారు? క్యాస్ట్ అనే యాక్ట్ ఒక చట్టం ఉంది తెలుసా ఈ నాయకులకి? అది ఎందుకు క్యాస్ట్ గురించి మాట్లాడుతున్నారు? ఒక దళిత మహిళని అంత చిన్న చూప? మరి దళిత మహిళలు అంత చిన్న చూపు అయితే భారత రాజ్యాంగం అంబేద్కర్ రాసిన రాజ్యాంగాన్ని ఆయన జయంతి రోజు, ఆయన వర్ధంతి రోజు మనం ఎందుకు దండలేసి పూలమాలేస్తారు? ఇదే కలెక్టర్ ఆఫీస్ ఎందుకు చేస్తారు? మరి దళిత ఆశాన్ని తీసేయడానికి ప్రతి ఒక్కటి గుర్తు పెట్టుకోండి. మాకు గుర్తుంది, మేము చిన్న చిన్నగా చదువుకున్నా మాకు నాలెడ్జ్ ఉంది, మాకు న్యాయస్థానాలు తెలుసు. ఏ ఉద్యోగస్తులైన స్కీమ్ వర్కర్ని టచ్ చేసి తీసేయాలని ఉంటే ఒకటే గుర్తు పెట్టుకోండి, మాకు సిఐటి ఉంది, మా జోలికి ఎవరు రావద్దని. జస్ట్ ఇది సింపుల్ మాత్రమే. కలెక్టర్ ఆఫీస్ లో మేము ధర్నా చేస్తున్నాం. పోను పోను పెద్ద పెద్ద ఎత్తున ఉంటుందని.